Bold and brilliant natural diamond jewelry for the woman who shines the brightest. Nuva by Mine from Malabar Gold and Diamonds. Shine out loud.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని నీరుగారుస్తున్నారని వైసీపీ రాష్ట్ర కార్యదర్శి కెవి రమణారెడ్డి ఆరోపించారు. ఒంగోలులోని వైసీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, చదువుకు పేదరికం అడ్డు కాకూడదనే కారణంతో దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని తీసుకువచ్చారని అన్నారు. ఈ పథకం ద్వారా ఎంతో మంది విద్యార్థులు ఇంజనీర్లు, డాక్టర్లు అయ్యారని తెలిపారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని అమలు చేయకుండా విద్యార్థులను, వారి తల్లిదండ్రులను ఇబ్బందులు పెడుతున్నారన్నారు. పెండింగ్లో ఉన్న బకాయిలను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షులు రవీంద్రారెడ్డి, కెవి ప్రసాద్, రొండ అంజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ అనే పథకాన్ని ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మొట్టమొదటిసారిగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించారు. రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యేసరికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఉండేది కాదు. కేవలం ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు మాత్రమే కేంద్ర ప్రభుత్వం నిధులతోటి కొద్దిపాటి ఫీజు రియంబర్స్మెంట్ నిధులను ఇచ్చేవారు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలోని ప్రతి విద్యార్థికి, ప్రతి పేద విద్యార్థికి, ప్రతిభ కలిగిన విద్యార్థులకు పేదరికం అడ్డు రాకూడదని, చదువుకోవడానికి ఇబ్బంది ఉండకూడదని అందరికీ సంతృప్త స్థాయిలో, అంటే అందరికీ ఫీజు రియంబర్స్మెంట్ వచ్చేటట్లుగా ఆయన ప్రారంభించి ఐదు సంవత్సరాల పాటు ఈ రాష్ట్రంలో ఉన్న విద్యార్థుల మొత్తానికి ప్రతి మూడు నెలలకు ఒకసారి టంచనగా ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించి, ఫీజు రియంబర్స్మెంట్తో పాటు హాస్టల్కి కావాల్సినటువంటి నిధులను కూడా చెల్లించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద విద్యార్థులు మొత్తం చాలా చక్కగా చదువుకునే విధంగా డాక్టర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు అయ్యే విధంగా తయారు చేసినటువంటి ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి చెందుతుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఐదేళ్ళు ఆ పథకాన్ని విజయవంతంగా ప్రారంభించి విజయవంతంగా పూర్తి చేసిన తర్వాత తదుపరి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు ఆ పథకాన్ని మరలా నీరుగార్చాడు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాదాపు ఫీజు రియంబర్స్మెంట్కి కానీ హాస్టల్ మెయింటెనెన్స్ ఫీజులకు సంబంధించి కానీ పదిహేడు వందల కోట్ల చిల్లర బకాయిలు పెట్టి అతను పరిపాలన దిగిపోవడం జరిగింది. తదుపరి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు వందల కోట్లను బకాయిలను చెల్లించడమే కాకుండా ప్రతి మూడు నెలలకు ఒకసారి త్రైమాసికంగా టంచనగా ప్రతి మూడు నెలలకు ఒకసారి ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, అదేవిధంగా హాస్టల్ మెయింటెనెన్స్ సంబంధించినటువంటి నిధుల్ని ఈ రాష్ట్రంలోని విద్యార్థులకి చెల్లించడం జరిగింది. దాదాపు ఆయన పద్దెనిమిది వేల ఆరు వందల అరవై మూడు కోట్ల నలభై నాలుగు లక్షల రూపాయలని ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఐదు సంవత్సరాలలో చెల్లించి ఈ రాష్ట్రంలోని విద్యార్థులు చక్కగా చదువుకునే విధంగా, ఆనందంగా చదువుకునే విధంగా, ఎటువంటి ఆలోచన లేకుండా, తల్లిదండ్రులకు భారం కాకుండా ఉండే విధంగా విద్యను ముందుకు తీసుకెళ్ళి విద్యారంగంలో అద్భుతమైనటువంటి సంస్కరణలు తీసుకురావడం జరిగింది. కానీ ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు దాదాపు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఫీజు రియంబర్స్మెంట్ పద్ధతి వచ్చిన తర్వాత ఏకంగా ఎన్నడూ లేని విధంగా ఆరు క్వార్టర్ల బకాయిలు పెండింగ్ పెట్టాడు. ఇది రాష్ట్ర విద్యా చరిత్రలోనే ఒక సంచలనం, ఒక రికార్డు. గతంలో ఎన్నడూ లేదు, ఎప్పుడు లేదు. గతంలో ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారి తర్వాత వచ్చినటువంటి కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడైనా, అదేవిధంగా రోశయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇలాంటి పరిస్థితులు ఈ రాష్ట్రం నెలకొనలేదు. ఆరు క్వార్టర్ల నిధులు బకాయిలు ఉంటే ఈరోజు ఈ రాష్ట్రంలో పిల్లలు ప్రశాంతంగా చదువుకోలేకపోతున్నారు, కళాశాలలకు వెళ్ళలేకపోతున్నారు. కళాశాలలకు వెళ్తే వాళ్ళు ఫీజులు చెల్లించమని విద్యార్థుల మీద ఒత్తిడి చేస్తున్నారు, తల్లిదండ్రుల మీద ఒత్తిడి చేస్తున్నారు. అదే సమయంలో ప్రభుత్వం ఎప్పుడైతే ఫీజు రియంబర్స్మెంట్ను సక్రమంగా చెల్లించలేక ఆరు క్వార్టర్లు ఈ రాష్ట్రంలో బాకీ పడిందో ఆ సమయంలో ఆ యొక్క ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు, డిగ్రీ కాలేజీలు కావచ్చు, పాలిటెక్నిక్ కాలేజీలు కావచ్చు, ఎంబీఏ ఎంసీఏ కళాశాలలు కావచ్చు, వారందరూ కూడా ఆయా కళాశాలను సక్రమంగా నిర్వర్తించలేకపోతున్నారు. నడుస్తున్నటువంటి కాలానికి అనుగుణంగా సాంకేతికంగా టెక్నాలజీని అందించలేకపోతున్నారు. నాసి రకమైనటువంటి చదువులు ఈరోజు విద్యార్థులకు అందుతున్నాయి. ఇంజనీరింగ్ కాలేజీలు చిన్న కాలేజీలు ఉన్నాయి, పెద్ద కాలేజీలు ఉన్నాయి. కనీసం మూడు కోట్ల నుంచి యాభై కోట్లు ఆ కళాశాల నిర్వహించడానికి ఒక్కొక్క కాలేజీకి అయ్యేటువంటి ఖర్చు ఉంది ఈరోజు. వాళ్ళు కనీసం బాకీలు ఇచ్చేటువంటి పరిస్థితుల్లో కూడా ఈ రాష్ట్రం లేరు ఈరోజు. ఇంజనీరింగ్ కాలేజీలు అంటే ఎవరు నమ్మట్లా, డిగ్రీ కాలేజీలు అంటే ఎవరు విశ్వసించట్లా. చివరికి వారు కూడా చేతులు ఎత్తేసి కనీసం మూడు నెలలకు నాలుగు నెలలకు ఒకసారి అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కావచ్చు, సాంకేతిక సిబ్బందికి కావచ్చు జీతాలు ఇవ్వడం వల్ల వారు సక్రమైనటువంటి విద్యను ఈరోజు అందించలేకపోతున్నారు.
టెక్ టెక్నాలజీ పరంగా కరెక్ట్గా లేదు. దీంతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు వారి యొక్క బిడ్డల యొక్క విద్య పట్ల, బిడ్డల యొక్క భవిష్యత్ పట్ల తీవ్ర ఆందోళనకి గురవుతున్నారు. డబ్బులున్నటువంటి వాళ్ళు కొంచెం ధనవంతులు ఈ రాష్ట్రంలో ఇంజనీరింగ్ కళాశాలలో చదివించడానికి కూడా ముందుకు రావట్ల. కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలకి ఈ రాష్ట్ర విద్యార్థులు తరలి వెళ్ళిపోతున్నారు. దాంతో క్రీమ్ కూడా ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపోతుంది. డబ్బులు లేనటువంటి వాళ్ళు చదువు మానించ మాన్పించలేక, చదివించలేక అదే ప్రైవేట్ కళాశాలకు పంపిస్తున్నారు. దీంతో డ్రాప్అవుట్ సంఖ్య కూడా పెరిగిపోతుంది. విద్యార్థులు డ్రా మధ్యలోనే చదువు మానేసి డ్రాప్అవుట్స్గా మిగిలిపోయి వారు ఎందుకు పనికి రాకుండా ఈరోజు సమాజంలో తిరుగుతున్నారు. కాబట్టి ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక పెద్ద గందరగోళమైన పరిస్థితి ఉంది. విపత్కర పరిణామాలు ఈరోజు విద్యారంగంలో జరుగుతున్నాయి. దీనివల్ల ఒక జనరేషన్, ఒక తరమే నష్టపోయేటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. దీన్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ పరిస్థితుల్ని మనం ఒకసారి గమనించాలి. దాదాపు పద్దెనిమిది లక్షల పైచిలుకు విద్యార్థులు ఈరోజు ఈ పరిస్థితి ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఇది ఒక తరానికి సంబంధించిన అంశంగా మనం ఈరోజు చూడాలి. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ పరిణామాల పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటానికి సన్నద్ధమవుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసేటువంటి పోరాటం కేవలం రాజకీయపరమైనది కాదు, ఈ రాష్ట్రంలోని విద్యార్థి లోకానికి సంబంధించింది, ఈ రాష్ట్రం యొక్క భవిష్యత్తుకు సంబంధించింది, ఈ రాష్ట్రంలో చదువుకున్నటువంటి విద్యార్థులకు సంబంధించి, ఈ రాష్ట్రంలో విలువైనటువంటి ఒక తరానికి సంబంధించిన విషయం. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు విద్యార్థి సంఘాలు, ఉద్యోగ సంఘాలు, మేధావులు, సంఘ సంస్కర్తలు కూడా స్వచ్ఛందంగా ముందుకొచ్చి ప్రభుత్వం యొక్క మెడల వంచి విద్యార్థులకు సకాలంలో ఫీజులు చెల్లించేటువంటి విధంగా పోరాటం చేయడానికి సన్నద్ధమవుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాం. సకల శాఖ మంత్రిగా చెప్పుకుంటూ ఈరోజు నడుస్తున్నటువంటి పరిపాలన మనం చూస్తున్నాం. ఆయన ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో ఏం హామీ ఇచ్చారు? ప్రైవేటు రంగంలో ఉన్నటువంటి పీజీ కళాశాలలకు కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తానన్నాడు. కానీ ఒక సంవత్సరం అయిపోయింది. మొదటి సంవత్సరం ఇవ్వాల, రెండో సంవత్సరం ఇస్తానన్నాడు, కనీసం జీవో కూడా ఇవ్వాల. ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి పీజీ కళాశాలలకు ఫీజు రియంబర్స్మెంట్ను ఇస్తానని చెప్పి హామీ ఇచ్చి గద్దెనెక్కిన తర్వాత నిన్ను అధికారంలో తీసుకురావడానికి నీ యొక్క మాటలు నమ్మి మోసపోయినటువంటి విద్యార్థుల్ని ఈరోజు రోడ్ల మీదకి పడేశారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ పీజీ కళాశాలల్లో చదువుతున్నటువంటి ఒక్క విద్యార్థికైనా ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చారా మీరు? రెండో సంవత్సరం నడుస్తుంది కదా, సరే ఫీజు రియంబర్స్మెంట్ పక్కన పెడదాం, కనీసం జీవోన్న ఇచ్చారా?
రెండు సంవత్సరాలు అవుతుంటే నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క కుమారుడిగా, సకల శాఖ మంత్రిగా, కాబోయే ముఖ్యమంత్రి నన్ను అంటూ ప్రచారం చేసుకున్నటువంటి నారా లోకేష్ గారు కనీసం రెండు సంవత్సరాలు అయితే మీరు మేనిఫెస్టోలో చెప్పినటువంటి అంశానికి సంబంధించి ఒక జీవో కూడా ఇవ్వలేకపోయారే. మీ యొక్క మాటలు నమ్మి యూనివర్సిటీస్లో సీట్లు వచ్చినటువంటి విద్యార్థులు కూడా కొన్ని మంచి ప్రైవేట్ కళాశాలలు ఉన్నాయి, అక్కడ చదువుకుందాము, ఫీజు రియంబర్స్మెంట్ ప్రభుత్వం ఇస్తుందని నమ్మి విశ్వసించి వారు యూనివర్సిటీలలో కూడా సీట్లు వదులుకొని ప్రైవేట్ కళాశాలలో పీజీలు చేరితే, ఎంబీఏలు, ఎంసీఏలు చేరి, ఎంఎస్సీలు, ఎంకామ్ చేరితే కనీసం వాళ్ళ ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తాం రేపు రేపని ట్వీట్ల మీద ట్వీట్లు చేస్తూ కాలయాపన చేస్తూ మీరు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోతే మిమ్మల్ని నమ్మి మోసపోయి ఆ మెరిట్ అయిన విద్యార్థులు ఈరోజు ఆ ప్రైవేట్ కళాశాలలో ఫీజులు చెల్లించలేక, చదువు మానుకోలేక గందరగోళం గందరగోళ పడుతున్నారు. వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలి? వాళ్ళని గాఢాంధకారంలోకి ఈరోజు ఈ ప్రభుత్వం, ఈ యొక్క కూటమి ప్రభుత్వం, ఈ లోకేష్ నెట్టివేయబడలేదా? దానికి ఏం సమాధానం చెప్తారు వాళ్ళు? దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది.
KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల గుండె సంబంధిత సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు మన కిమ్స్ హాస్పిటల్లో. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. Doctor O Harish, consultant cardiologist. Doctor P Anand Yadav, consultant cardiologist and cardiac electrophysiologist. Doctor C H Kapil Karthikeya Reddy, consultant cardiologist. Doctor P Lakshman Reddy, consultant cardiothoracic surgeon. E H S మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, N H five, market yard వెనుక, ఒంగోలు.